హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మంజూష. ఈరోజు అమెరికాలో పబ్లిక్ పార్క్స్ ఎలా ఉంటాయో మీకు చూపిస్తానండి. ఇది మా కాలనీలోనే ఉంటుంది. సో ఇది చూసారా, ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే స్వింగ్ అన్నమాట. ఇదేమో మదర్ అండ్ బేబీ ఆడుకునే స్వింగ్. ఇది కొంచెం యంగ్ పిల్లలు ఆడుకునే స్వింగ్. ఇది ఉయ్యాలన్నమాట. ఇది చూసారా ఎన్ని ఉయ్యాలలు ఉన్నాయో. సో ఇలా ఉంటుందండి పార్క్. ఇది చాలా పెద్ద పార్క్. జస్ట్ మీకు కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. అంటే ప్లే ఏరియా, చిల్డ్రన్స్ ఆడుకునేది అది మాత్రమే చూపిస్తున్నానండి. ఇది క్లైంబింగ్ అంటారు. ఇది చిన్నపిల్లలు బాగా ఎక్కుతారనమాట. సో చూసారా, ఇలా పట్టు గ్రిప్ కోసం అనేసి ఇలా తాళ్ళు పెట్టారు. అది పట్టుకొని పై వరకు ఎక్కాలి. ఇది వచ్చేసి పెద్ద పిల్లలు ఆడుకునేది. చిన్నపిల్లలు ఆడుకునేది ఉంటుంది, అంటే లైక్ 6 months to 2 years పిల్లలు ఆడుకునేది. అక్కడ చూసారా బ్లూది అది. ఇది వచ్చేసి పెద్ద పిల్లలది. ఇవన్నీ ఉయ్యాలలు. చిన్నప్పుడు మనకి చెట్టు కట్టుకొని ఉయ్యాల ఊగేవాళ్ళం కదండి. ఇప్పుడు చూసారా ఇలా వచ్చేసాయి. ఇది చిన్నదేమో పిల్లలు పడిపోకుండా భలే ఉంది కదా. ఇది వచ్చేసి చిన్న పిల్లలు, జస్ట్ 6 months నుంచి అలా ఆడిస్తారండి ఇక్కడ పిల్లల్ని. ఒక 2 to 3 years వరకు ఈ చిన్న పిల్లలకి ఇది అలా. ఇంకా చాలా పెద్దగా ఉంటుందండి పార్కు. ఇది చుట్టూ రౌండ్ చేయడానికి ఒక 20 minutes అయినా పడుతుంది. ఇక్కడేమో మనకి కుర్చీలు ఉంటాయన్నమాట. కూర్చొని చక్కగా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు పేరెంట్స్. ఇది చూసారా, ఇది వచ్చేసి సైకిల్ స్టాండ్ అంటారు దీన్ని. దీనికి సైకిల్స్ పెట్టుకొని లాక్ చేసుకుంటారు. ఇలా రెండు ఉంటాయండి సైకిల్ స్టాండ్. ఇంకా ఈ చెట్టు దగ్గర చూసారు, ఈ చెట్టు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు, ఇది ఇప్పుడు ఇలా గ్రీన్గా ఉంది కదా, ఇప్పుడు ఇది గ్రీన్గా ఉంది కదండి. ఇది ఫాల్ సీజన్లో మంచి ఆరెంజ్ కలర్లోకి వచ్చేస్తుంది చెట్టు అంతా. భలే చూడ్డానికి భలే అందంగా ఉంటుందండి. అందుకే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఈ ప్లేస్లో మంచి పూల మొక్కలు పెడతారండి, కానీ ఇంకా పెట్టలేదు. ఇప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది కదా అనేసి పెట్టలేదు. ఇది నేను ఎప్పుడు రికార్డ్ చేశానండి, ఇప్పుడు పెడుతున్నాను మీకు వీడియో. వింటర్లో మేము చాలా ట్రిప్స్కి వెళ్ళాము, అందుకనేసి పెట్టడం అవ్వలేదు. ఇదంతా ఆడుకునే ఏరియా. ఇంకా ఈ చెట్టు కూడా మంచి, ఇది జస్ట్ ఎలాంటి కలర్ అంటే బీట్రూట్ కలర్లో వచ్చేస్తుంది. నాకు అంత గుర్తులేదు. చాలా చెట్లు ఉంటాయి ఇక్కడ. ఇదంతా వాక్ చేసుకునే ఏరియానే అండి ఇదంతా కూడా. ఇక్కడ పార్క్లకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే మార్నింగ్ వాక్ చేసుకోవడానికి, ఈవినింగ్ వాక్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి, అలా అన్ని రకాలుగా ఇలా పెద్ద పెద్ద ప్లేస్ని వాళ్ళకి కేటాయించేస్తారండి. ఇదేంటనుకుంటున్నారా, ఇది పబ్లిక్ టాయిలెట్ అనమాట. నేను చూడడం ఫస్ట్ టైమే అండి. అంటే చూశాను చాలాసార్లు, కానీ ఇలా చూడలేదు. వెరైటీగా ఉంటుంది ఇది. ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ టెన్నిస్ కోర్ట్ ఉంటుందండి. అది చూసారా, చాలా పెద్దది. అదొక సపరేట్ వీడియో చేస్తాను మీకు. చాలా పెద్దదండి అది. అందరు పిల్లలు వచ్చి ఆడుకుంటారు. నైట్ 11:30 వరకు ఆడుతూనే ఉంటారండి. ఎప్పుడైతే లైట్స్ ఆఫ్ చేస్తారో అప్పుడు వెళ్ళిపోతారు. ఇంకా కాస్త ముందుకు నడుస్తూ ఉంటే మనకి ఇక్కడ welcome board కనిపిస్తుంది.
ఇవన్నీ ఎప్పుడో ఎవరో నాటిన మొక్కలు కదండి, ఎంత పెద్ద పెద్ద వృక్షాల్లాగా ఉన్నాయో. ఇక్కడ చిన్న జిమ్ పెట్టారు. ఎప్పుడు మీరు ఓపెన్ జిమ్ చూడలేదు కదా, ఇప్పుడు చూసేయండి. ఇదిగో ఇదే జిమ్. ఇక్కడ జస్ట్ రెండే ఉంటాయండి ఎక్విప్మెంట్. ఇలా ఈ రెండిటితోటి వీళ్ళు కాసేపు ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకొంచెం కాస్త ముందు నడిచామనుకోండి, అక్కడ కనిపిస్తుంది చూసారా ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. అమ్మ బాబోయ్, అసలు ఎప్పుడు పెట్టిందో, దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటాయో అసలు. నాకైతే ఇలాంటి చెట్లన్నా ప్రకృతి అన్నా చాలా ఇష్టం అండి, మొక్కలన్నా కూడా. ఇదేనండి welcome board, ఇదే ఫ్రెండ్షిప్ పార్క్. బాగుంది కదా. ఎక్కడ చూసినా ఇలా పూల మొక్కలతోటి మనల్ని ఆకట్టుకుంటాయండి. ఆరెంజ్ అండ్ పింక్ భలే కాంబినేషనే, బాగుంది. చూసారు కదండి, బాగున్నాయి కదా కలర్స్. నాకైతే ఆరెంజ్ కలర్ అంటే చాలా ఇష్టము. ఇంకాస్త ముందుకెళ్తే వేరే ఫ్లవర్స్ కూడా ఉంటాయండి, నేను అవి కూడా చూపిస్తాను. ఈ పార్క్ చాలా పెద్దది, ఒక 2 అవర్స్ అయినా పడుతుంది చూపించడానికి, అంటే ప్రతిదీ మీకు డీటెయిల్గా చెప్పడానికి. సో నేను కొంచెం పార్ట్ మాత్రమే తీసానండి. ఇక్కడ ఈ అంకుల్ చూసారా వెళ్తున్నారు, ఆ వెనకాల కుక్కను పెట్టుకొని వెళ్తారండి. మన ఇండియాలో ఆవులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఇక్కడ అమెరికాలో కుక్కలకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఇంకాస్త ముందుకు వస్తే లావెండర్ ఫ్లవర్స్, ఇదే నేను షార్ట్లో పెట్టాను, చాలా బాగున్నాయండి. స్మెల్ మాత్రం సూపర్గా ఉన్నాయి అసలు. అలాగే బీస్ కూడా ఉన్నాయండి, కుట్టిందంటే అంతే సంగతి, ఇంకా చెయ్యి కూడా పనిచేయదు వారం వరకు. బాగున్నాయి కదా. ఇంకాస్త ముందుకెళ్తే ఇక్కడ చామంతులు ఉంటాయండి, అంతే. ఇంకా ఈ వీడియో ఇంతతోటి ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతోటి మళ్ళీ వస్తానండి, ఎందుకంటే ఈ పార్క్లో నేను 4 వీడియోస్ తీశాను, ఓకేనా. మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తానే మీకు. అంతే అండి. ఇక్కడ చామంతులు ఇంకా చిన్న చిన్న పూలు ఉంటాయి అంతే. ఇంకా మిగతాదంతా వాకింగ్ పాత్ అనమాట, ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Bye, thank you, bye bye. Like చేయండి, షేర్ చేయండి, ఓకేనా. బాయ్.